అమ్మకానికి నీడ. అగ్రహారానికి చెందిన సుబ్బయ్య పరమ పిసినారి. అంతేకాదు, ఎప్పుడూ ఎవరో ఒకరిని మోసం చేసి ఎలా డబ్బు గుంజాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. సుబ్బయ్య ఇంటి ముందు వేప చెట్టు ఉంది. ఓ రోజు ఆ చెట్టు నీడలో ఇద్దరు బాటసారులు విశ్రాంతి తీసుకుంటున్నారు. వారిని చూసిన సుబ్బయ్య కోపంతో, ఈ చెట్టు నాది, ఇక్కడ మీకేం పని, వెళ్ళండి అని కోప్పడ్డాడు. వారికి సుబ్బయ్య మాటలు వింతగా తోచాయి. అయినా గొడవ ఎందుకులే అని మాట్లాడకుండా వెళ్ళిపోయారు. మర్నాడు ఆ ఊరి కుర్రాడు రంగడు వేప చెట్టు నీడన కూర్చున్నాడు. సుబ్బయ్య వచ్చి, ఈ చెట్టు నీడలో కూర్చోవద్దు అన్నాడు. సుబ్బయ్య మాటలకు రంగడు నవ్వుకున్నాడు. సుబ్బయ్య సంగతి తెలిసినవాడు కాబట్టి తగిన పాఠం చెప్పాలనుకున్నాడు. అవును, ఈ చెట్టు నీడ నీకే చెందుతాయి, కానీ ఈ చల్లని నీడలో సేద తీరాలని ఉంది. నీడను నాకు అమ్మితే బదులుగా వంద రూపాయలు ఇస్తాను అన్నాడు రంగడు. వంద రూపాయలే, భలే బేరం అనుకున్నాడు సుబ్బయ్య. సరే, మా ఊరి వాడివేగా, అలాగే కాని అని వంద రూపాయలు తీసుకుని జేబులో వేసుకున్నాడు. రంగడు కాసేపు ఉండి వెళ్ళిపోయాడు. మర్నాడు కూడా వచ్చి చెట్టు నీడలో కూర్చున్నాడు. అలా కొద్ది రోజులకి చెట్టు నీడన సేద తీరటమే కాదు, సాయంకాలానికి ఆ నీడ సుబ్బయ్య ఇంటి వరండా మీదకి పోతూ ఉంటే రంగడు అక్కడికి పోయి కూర్చునేవాడు. సుబ్బయ్య కోపంగా, ఎందుకు వరండాలోకి వస్తున్నావని అడిగితే నిదానంగా, నేను నీడను కొనుక్కున్నాను కదా అని జవాబిచ్చేవాడు. ఓ రోజు సుబ్బయ్య కూతుర్ని తమ కోడలుగా చేసుకుంటామంటూ పొరుగురు నుంచి ఒక కుటుంబం వచ్చింది. అక్కడే చెట్టు నీడన కూర్చున్న రంగడు వారితో మాటలు కలిపి భోజనానికి సిద్ధమయ్యాడు. అది గమనించిన సుబ్బయ్య రంగణ్ణి అక్కడి నుంచి పొమ్మన్నాడు. సుబ్బయ్య ఇంటికి వచ్చిన వారు అప్పటి వరకు రంగడిని ఆ ఇంట్లో మనిషి అనుకున్నారు. కానీ రంగడిపై సుబ్బయ్య కోప్పడటంతో వారు ఏం జరిగిందని వివరాలు అడిగారు. రంగడు చెట్టు నీడను కొన్న విషయాన్ని వారికి చెప్పేసరికి సుబ్బయ్య సంబంధం వద్దనుకొని వెళ్ళిపోయారు. ఆ విషయం ఊరంతా తెలిసింది. సుబ్బయ్య సిగ్గుపడి గ్రామస్తులకు మొహం చూపించలేక కొన్నాళ్లపాటు వీధిలోకి రాలేదు. తర్వాత తర్వాత తన పిసినారి స్వభావాన్ని మార్చుకున్నాడు. సహాయం. రామాపురం అనే గ్రామంలో ఒకసారి భూకంపం వచ్చింది. ఇళ్లన్నీ నేలమట్టం కావటంతో గ్రామస్తులంతా ఆ ఊరిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
దాంతో ఆ గ్రామం ఎలుకలకు స్థిర నివాసంగా మారిపోయింది. పైగా గ్రామంలో మనుషులే లేకపోవటంతో ఎలుకల సంఖ్య రోజురోజుకీ పెరిగిపోసాగింది. ఒకసారి ఆ ఊరిని ఆనుకుని ఉన్న అడవికి నీటి కరువు వచ్చింది. వాగులు వంకలు ఎండిపోయాయి. నీళ్లు దొరక్క జంతువులు విలవిలలాడాయి. నీటిని వెతుక్కుంటూ ఒక ఏనుగుల గుంపు రామాపురం వైపు వచ్చింది. ఏనుగులు ఆ ఊరిలోని మంచినీటి చెరువు వైపు వెళ్తుండగా దారిలో వందల సంఖ్యలో ఎలుకలు వాటి కాళ్ల కింద పడి నలిగిపోయాయి. అది చూసి ఎలుకల రాజు ఏనుగుల దగ్గరకు వెళ్ళి, మీరు వేగంగా చెరువు దగ్గరకు వెళుతూ ఉండగా మా మిత్రులు మీ కాళ్ల కింద పడి చనిపోయారు. మీరు తిరిగి అడవికి వెళ్ళేటప్పుడు దయచేసి వేరే దారిలో వెళ్ళండి. మేము కూడా మీకు అవసరం వచ్చినప్పుడు ఏదో విధంగా సహాయపడతాం అని చెప్పాడు. మేము తప్పకుండా వేరే మార్గంలోనే అడవికి వెళతాం. అయితే మీలాంటి చిన్న జంతువుల నుంచి మాలాంటి పెద్ద జంతువులు ఎలాంటి సహాయాన్ని తీసుకోవు సరికదా, ఆశించవు కూడా అని గర్వంగా పలికాయి ఏనుగులు. అన్నమాట ప్రకారం వేరే మార్గం మీదుగా అడవి చేరుకున్నాయి. కొన్ని రోజుల తర్వాత అడవిలో కొన్ని ఏనుగులు ఒక వేటగాడు వేసిన వలలో చిక్కుకున్నాయి. మిగతా ఏనుగులకు వలలో ఉన్న వాటిని ఎలా రక్షించాలో తోచలేదు. ఆఖరికి ఏనుగుల నాయకుడు ఒక ఏనుగు చేత ఎలుకల రాజుకు కబురు పంపించాడు. వేలాది ఎలుకలు అడవికి వచ్చి ఏనుగులు చిక్కుకున్న వలను తమ పళ్లతో కొరికి వాటిని విడుదల చేశాయి. ఎంత చిన్నవారైనా చేయగలిగే సహాయాన్ని తక్కువ అంచనా వేయకూడదని తెలుసుకున్న ఏనుగులు వాటికి క్షమాపణలు చెప్పి అతిథి మర్యాదలు చేసి మరీ సాగనంపాయి.